Hello friends, welcome back to our channel. మాల్దీవుల అధ్యక్షుడు మొహమ్మద్ ముయిజ్జు త్వరలో అధికారికంగా భారత్లో పర్యటించనున్నట్టు మాల్దీవుల అధ్యక్ష భవనం ఒక ప్రకటనలో తెలిపింది. ఆయన గత సంవత్సరం నవంబరులో మాల్దీవులు అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇది భారత్లో పర్యటించడం రెండవసారి. మొదటిసారి ఆయన భారత ప్రధాని నరేంద్ర మోదీ మూడవసారి ప్రమాణ స్వీకారం కార్యక్రమంలో పాల్గొన్నారు. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు ఆయన అధికారిక పర్యటనకు రావాలని నిర్ణయించుకున్నారని మాల్దీవుల అధ్యక్ష భవనం ప్రకటించింది. అయితే పర్యటనకు సంబంధించిన ఖచ్చితమైన తేదీలు ఇంకా తెలియజేయలేదు. చైనా అనుకూలంగా పేరున్న ముయిజ్జు అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మునుపటి అధ్యక్షుల్లా కాకుండా తన మొదటి విదేశీ పర్యటనను తుర్కియే, చైనాలో నిర్వహించారు. ఈ క్రమంలో భారత్ మాల్దీవుల మధ్య సంబంధాలు కూడా బలహీనపడ్డాయి. మాల్దీవుల నుండి భారత బలగాలు వెళ్లిపోవాలని ముయిజ్జు పెట్టిన షరతు ఈ పరిణామాలకు దారితీసింది. అలాగే భారత ప్రధాని మోదీ ఈ ఏడాది లక్షద్వీప్లో పర్యటించిన సమయంలో మాల్దీవుల మంత్రులు కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు ఇరు దేశాల మధ్య దూరాన్ని మరింత పెంచాయి. ఈ వ్యాఖ్యల కారణంగా సోషల్ మీడియాలో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమై boycott Maldives hash tags trend అయ్యింది. అయితే ఈ వ్యాఖ్యలకు తమ ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదని మాల్దీవుల ప్రభుత్వం స్పష్టం చేసింది. ఆ వ్యాఖ్యలు చేసిన మంత్రులపై చర్యలు తీసుకుంది. జూన్ 9న ముయిజ్జు మోదీ మూడోసారి ప్రధానిగా ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరయ్యారు. ఇటీవల భారత విదేశాంగ మంత్రి జైశంకర్ మాల్దీవులకు పర్యటించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ముయిజ్జు ఇప్పుడు అధికారికంగా భారత్ పర్యటించనున్నారని ప్రకటించడం విశేషం. 2024 జనవరి 2న భారత ప్రధాని మోదీ లక్షద్వీప్లో పర్యటించారు. లక్షద్వీప్ బీచ్ల్లో మోదీ దిగిన ఫోటోలు, వీడియోలు లక్షద్వీప్ పర్యాటకాన్ని ప్రమోట్ చేసేలా ఉండడంతో మాల్దీవుల నేతలు కొందరు అక్కసు వెళ్లగక్కారు. భారత్ ప్రధాని మోదీ పైన అనుచిత వ్యాఖ్యలు చేశారు. దీంతో ఇరు దేశాల మధ్య సంబంధాలు గతంలో ఎన్నడూ లేని స్థాయిలో క్షీణించాయి. బైకాట్ మాల్దీవ్స్ సోషల్ మీడియాలో ట్రెండ్ అయింది. పెద్ద సంఖ్యలో భారతీయులు మాల్దీవుల పర్యటనను రద్దు చేసుకున్నారు. భారత్ సైతం మాల్దీవుల హై కమిషనర్కు సమన్లు జారీ చేసింది. ఈ వివాదం కొనసాగుతుండగానే మాల్దీవుల అధ్యక్షుడు చైనా పర్యటనకు వెళ్లొచ్చారు. మాల్దీవుల నుంచి వెంటనే సైన్యాన్ని ఉపసంహరించుకోవాలని భారత్కు ముయిజ్జు సూచించారు. సైనిక బలగాల బదులు పౌర సిబ్బందిని మాల్దీవుల్లో ఉంచేలా ఇరు దేశాల మధ్య ఒప్పందం కుదిరింది. ఇందులో భాగంగా మాల్దీవ్స్లో ఉంచిన హెలికాప్టర్లను ఆపరేట్ చేయడానికి భారత సైన్యం బదులు గ్రూప్ పౌర సిబ్బంది అక్కడికి వెళ్లారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.